హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, good evening, welcome our channel nine news.
అంటే కొద్దిగా Police వాళ్ళు సమయం పాటించి మధ్యాహ్నం నుండి ఎలగొడుతున్నారు.
So present అయితే మనం చంచలగూడ సెంట్రల్ జైలు దగ్గర ఉన్నాం అనమాట. ఇప్పుడే ప్రశాంత్ లాయర్స్ అయితే వచ్చారనమాట చంచలగూడ జైలుకు.
నేను యూట్యూబ్ లో చూసిన, నిన్న చూసిన నైట్ చూస్తుంటే పోలీసు అక్కడ ఉన్నారు, ఎలగొడుతుంటారు, కంట్రోల్ చేయలేకపోయారు.
ఏడున్నరకు రిలీజ్ అవుతాడు. కాకపోతే బెయిల్ పేపర్స్ అయితే ఇంకా సెంట్రల్ జైలు అధికారులకు సబ్మిట్ చేయకపోవడంతో లేట్ అయిందనమాట.
కంట్రోల్ చేయాలి, లా అండ్ ఆర్డర్ ఉండాలి. అత్యాధునికమైన అత్యాధునిక
ఇప్పుడే వచ్చారు లాయర్స్. చూడండి ఎంతమంది లాయర్స్ వచ్చారో ఒక రైతు బిడ్డ కోసం.
ఇప్పుడు పోలీసు వాళ్ళకి అట్లా నేను ఈ రోజు మార్నింగ్ ఒకటి చూసిన, ఒక అబ్బాయి ఆయన ఇది చేస్తా ఈయన ఇది చేస్తా అని సోషల్ మీడియాలో ఏదో పెడితే అది చూసిన.
సో రాత్రి ఏడున్నరకైతే pallavi prasanth రిలీజ్ అవుతాడు. చూడండి చంచలగూడ జైలు దగ్గర ఎలా ఉందో పరిస్థితి. pallavi prasanth bail కోసం అయితే దాదాపు చాలా మంది లాయర్ అయితే ఫ్రీగానే సర్వీస్ చేశారనమాట.
అది ఎంత చట్టరీత్యా నేరం చెప్పు. ఇప్పుడు మా సోషల్ మీడియా దానికి ఇష్టానుసారంగా వ్యవహరిస్తే చట్టం తన పని తను చేసుకపోతుంది.
బెయిల్ కోసం చాలా తిప్పలు పడ్డారు. సో రైతు బిడ్డ కోసం ఇంతమంది లాయర్స్ అయితే కష్టపడ్డారని చెప్పాలి.
జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని చక్కగా ఇది చేసి వ్యవహారం ఉండాలి. అభిమానం ఉంటే పూలదండ వేయాలి, ఇది చేయాలి, హలో ఇవ్వాలి, షేక్ హ్యాండ్ ఇవ్వాలి, మంచిగా ఉండాలి, నమస్కారం పెట్టుకోవాలి, వాళ్ళ ఇంటికి పోయే స్వీటో బీటో ఇవ్వాలి. కానీ అద్దాల వాళ్ళ కొట్టుడు ఏంటి అభిమానం?
అది కరెక్ట్ కాదు. కానీ చేసిన వాళ్ళని తీసుకెళ్తే బాగుంటది కదా.
అతి అభిమానం అంటారు దీన్ని, అతి అతి అభిమానం అంటారు. అలా పల్లవి ప్రశాంత్ వాళ్ళు చేసిరని మనం నిర్ధారించలేం. అందరూ వాళ్ళు వచ్చిర్రు, బిగ్ బాస్ ఉన్న వాళ్ళు అందరూ.
అంటే మరి వాళ్ళని ఎందుకు తీసుకెళ్లేదంటారు?
వాళ్ళు వీళ్ళని నువ్వు చెప్పలేవు, నేను చెప్పలేను. కోర్టు ఉంటది, దానికి ఎవిడెన్స్ ఉంటది, పోలీస్ వ్యవస్థ ఉంటది. ప్రత్యేక ధన్యవాదాలు సోషల్ మీడియా వాళ్ళకి అందరికీ.
లేదండి, వాస్తవంగా పల్లవి ప్రశాంత్ అభిమానులని ఐదు వేల మందిలో మనం ఎవరిని కూడా ఎవరిని కూడా మనం కనిపెట్టలేము కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడండి.
అది అందుకోసం ఎవరు చేసిరు అనేది మనకి ఎవరికి, మీకు తెలియదు, మాకు తెలియదు.
ముఖ్యంగా మీడియాను అడ్రస్ చేయడానికి ప- పల్లవి ప్రసాద్ ఎందుకని అంటే మీ మీద అడ్వైజ్ లేకపోతే ఆయన అనుకుంటున్నాడా?
లేదండి, మీడియాని ఏం అడ్రస్
ఒత్తిడి ఉందా లేకపోతే ఏమన్నా?
లేదండి, అట్లేం లేదు, ఒత్తిడి ఏం లేదు, ఒక్క నిమిషం అన్న. ఒత్తిడి ఏం లేదు. మీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.